Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. మహాకుంభమేళాలో పద్నాలుగు కోట్ల మంది పుణ్యస్నానాలు. విశాఖ కోర్టుకు హాజరైన లోకేష్, నిజం ఎప్పటికైనా గెలుస్తుందన్న మంత్రి. వైసీపీ పార్టీపై B J P M L A Adinarayana Reddy hot comments. C M Revanth వ్యాఖ్యలకు బండి సంజయ్ కౌంటర్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. గంగా, యమున, సరస్వతి నదులు కలిసి త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు ప్రపంచం నలుమూలల నుంచి అంచనాలకు మించి తరలివస్తున్నారు. ఈ కుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఓ ప్రకటనలో తెలిపింది.
రెండు వేల పంతొమ్మిదిలో సాక్షి మీడియా తనపై రాసిన కథనంపై వేసిన పరువు నష్టం దావా కేసులో ఏపీ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఈరోజు విశాఖపట్నం కోర్టుకు హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తాను విశాఖ విమానాశ్రయానికి పలుమార్లు వచ్చానని, టీడీపీ ప్రభుత్వం తనపై లాంచ్లో ఇరవై ఐదు లక్షల ఖర్చు పెట్టిందని సాక్షి తన కథనంలో రాసిందని మంత్రి ఆరోపించారు. దీనిపై అప్పట్లోనే పరువు నష్టం దావా వేశానన్నారు. ఆధారాలు లేకుండా ఇలాంటి వార్తలు ప్రచారం చేస్తే రీజాయిండర్ ఇవ్వాలని నోటీసులు జారీ చేశామని చెప్పారు. పదే పదే ఆధారాలు లేకుండా దుష్ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు.
భారతదేశంలో అనేక ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరుగుతుంటే కేవలం ఒక విశాఖ ఉక్కు కాపాడుకోగలం. దానికి కారణం మీరు ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేట్. ఏడు నెలల్లో స్టెబిలిటీ కోసం సుమారుగా పదమూడు వందల నుంచి పదహారు వందల కోట్లు పదహారు వందల కోట్ల రూపాయలు స్టెబిలిటీ కోసం తీసుకొచ్చాం. ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్లు వేస్తున్నాం. ఇది by way of water, by way of power stability ఇచ్చిన. సో ఉక్కు ఫ్యాక్టరీలో ఉన్న ఉద్యోగస్తులను కూడా కోరేది ఏంటంటే, ఇది రెండోసారి మన కేంద్ర ప్రభుత్వం బెయిల్అవుట్ ఇస్తుంది. మొదటిసారి ఇట్లనే ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామి అయినప్పుడు ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు సుమారుగా పదమూడు వేల కోట్లు ఇచ్చారు, పదమూడు వందల కోట్లు ఇచ్చారు.
పదమూడు వందలు పదమూడు వందలు.
ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఇదంతా మనం దేశం కోసం మనం తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత మనం. ఇదంతా ఎక్విటీ రూపంలో వస్తుంది, అప్పు కింద కాదు, మొత్తం ఎక్విటీ రూపంలో వస్తుంది. కానీ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు కూడా నేను కోరేది ఏంటంటే, కష్టపడతాం, డివిడెండ్ల ద్వారానో ఉద్యోగాల ద్వారానో తిరిగి దేశానికి మనం చెల్లిద్దామని నేను కోరుతున్నాను. ఏదమ్మా
క్యాప్టివ్ మైన్స్ అండి, క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం వల్ల మీరు ఎంత ఇచ్చినా సరే మీరు ఎంత
Why is Arcelor investing without a captive mine?
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
మీరు ఎంత
I'm sorry, that is a wrong argument. ఈరోజు ఆర్సెలర్ మిత్తల్ క్యాప్టివ్ మైన్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తుంది. ఎన్ఎండిసితో టైఅప్ అయ్యి క్యాప్టివ్ మైన్ లేకుండా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా. వాళ్ళు పద్నాలుగు మిలియన్ టన్ పద్నాలుగు మిలియన్ మెట్రిక్ టన్ ప్లాంట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు రెండు దశల్లో. సో అది కావాలని ఇన్ఎఫిషియన్సీని దాంట్లోకి దోస్తున్నారు. మీరు ఉద్యోగస్తులు అడగండి, కొంతమంది సీఈఓలుగా వచ్చిన వాళ్ళ వల్ల ఇవన్నీ ఇబ్బందులు వచ్చినాయి. పకడ్బందీగా ఏర్పాటు చేయాలి. అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలో మాట్లాడారు. మీరు చూస్తారు కదా, విశాఖ ఉక్కుని సెట్ చేస్తాం, highest profit making iron steel.
Y C P పార్టీపై B J P M L A Adinarayana Reddy hot comments చేశారు. వైఎస్ఆర్ ఇక డైనోసార్, జగన్ సార్ బేకార్, జగన్ సార్ను నమ్ముకున్న వాళ్ళందరూ బికార్. వైసీపీకి ఇక మనుగడ లేదని తెలిసే ఎందుకు ఈ దరిద్రం అని పార్టీకి పదవికి విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు. విజయసాయిరెడ్డి బయటకు వచ్చినందుకు హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ దరిద్రుడి నుంచి బయటకు రండి అంటూ హాట్ కామెంట్స్ చేశారు.
నేను ఎప్పుడో చెప్పిన వేదం నా వాదంలో వైఎస్ఆర్ పార్టీ డైనోసార్ అని నేను గతంలో ఇక్కడే ప్రెస్ మీట్లో చెప్పినా కూడా, అంతకుముందు చాలా చోట్ల చెప్పిన, వైఎస్ఆర్ ఇక డైనోసార్, జగన్ సార్ బేకార్. ఆ జగన్ సారు నమ్ముకునే వాళ్ళందరూ బికార్ అని అదే జరుగుతుంది. వాళ్ళది వాళ్ళ వాదం ఆర్తనాదం. అసలు ఆయన అంటాడు పద్దెనిమిది రోజులకే పోయి ఢిల్లీలో అసలు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, రాష్ట్రపతి పాలన అంటాడు. మొన్న పులివెందుల్లో ట్వంటీ డేస్ బ్యాక్ పులివెందులకు వచ్చి ఒక డిఎస్పి మురళీనాయకును, ఆయన మురళీనాయక్ గారిని నేను రెండు మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, నేనే మళ్ళీ అధికారంలోకి వస్తా అని బెదిరించిపోయినట్టు పత్రికలో స్వయంగా వచ్చింది. నేను కూడా స్వయంగా సి డిఎస్పీ గారితో మాట్లాడితే అవును సార్ ఈ మాదిరి అంటున్నాడు అని ఆ చర్చకు వచ్చింది మా మంత్రుల దగ్గర, మా వాళ్ళ దగ్గర. ఏమంటే ఇంకా కొండ కావరము కండకావరం తగ్గలే అతనికి, జమిలీ ఎలక్షన్లు వస్తాయనేది. ఇలాంటివన్నీ చూసిన తర్వాత విజయసాయి రెడ్డి ఎందుకు ఈ దరిద్రం అని బయటకు వచ్చినాడు. కాబట్టి ఆయన్ను ఈ సందర్భంగా ఇప్పుడైనా తెలుసుకొని, ఇక పార్టీ బ్రతకదని తెలుసుకొని బయటికి వచ్చినందుకు నేను విజయసాయి రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. నేను అందరినీ కోరుతున్నా, మిగతా వాళ్ళను, ఎట్లా పోతుంది పార్టీ, దరిద్రం నుంచి బయటికి రండి. ఆ దరిద్రుడి నుంచి ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడాలా, ఇలాంటి పార్టీ ఉండకూడదు. మన ఆంధ్ర పరువు తీసేసినాడు, ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు, ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినాడు. విజయసాయిరెడ్డి నిన్ననే అంటాడు, ఒక విలేకరి ఆయన స్వయంగా అడిగినప్పుడు వివేకానంద రెడ్డి కేసు విషయంగా మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది నాడు.
కేంద్రం ఇటీవల ప్రకటించిన పద్మ అవార్డులపై సీఎం రేవంత్ అసంతృప్తి వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. తాను సిఫార్సు చేసిన పేర్లలో ఒకరిని కూడా ఎంపిక చేయలేదని ఆరోపణలు కూడా చేశారు. ఈ ఆరోపణలపై తాజాగా కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు. రాష్ట్రం పంపిన ప్రతి పేరును కేంద్రం పరిశీలించదు అని తెలిపారు. అర్హత ఉన్నవారికి అవార్డులు ఇస్తారని, నక్సల్స్ భావజాలం ఉన్న గద్దర్ లాంటి వాళ్లకు పద్మ అవార్డులు ఇచ్చేది లేదని కౌంటర్ ఇచ్చారు.
ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం, గద్దర్కి ఎట్టిస్తాం చెప్పండి అని భావజాలమైంది. ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయనే ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్. ఎట్లిస్తాం? మీరు పంపుతాం ఇస్తాం ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావాచరణ గద్దర్ మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐఏ ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ?
యూపీలో జరుగుతున్న మహాకుంభమేళాలో బాక్సర్ మేరీ కోమ్ సందడి చేశారు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాగ్రాజ్కు చేరుకున్న ఆమె త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. అలాగే నదిలో బాక్సింగ్ పంచులను ప్రదర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మహాకుంభమేళాకు వచ్చి పుణ్యస్నానం ఆచరించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
टी शर्ट उतारो, बॉडी दिखाओ। मैं your man. उतारो ये।
Eight, nine,
security के बुलाओ, इनको हटा दो।
How how to do? I don't know. Okay.
बैठने में नहीं लेवल से लेने वाले हम।
Go inside.
चले हिंदू में बैठ के बात
Supporting uh, here uh, the Hindu culture and this we respect the you know the way the
हाँ।
कितना जी कितना अंदर अंदर है कितना मिनट नहीं कितना मिनट है ना सजेस्ट कर देना नहीं।
या
Oh my goodness.
या या पंकज।
Good.
हर हर गंगे।
ये क्या अब ऐसे पानी करना है।
హైదరాబాద్ నగరంలోని ట్యాంక్ బండ్ బోటు అగ్ని ప్రమాదంలో అజయ్ అనే యువకుడు మిస్ అయిన విషయం తెలిసిందే. ఎవరు ఈ విషయాన్ని పట్టించుకోకపోవడం లేదంటూ పట్టించుకోవడం లేదంటూ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి నుంచి అజయ్ ఆచూకీ తెలియకపోగా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుండటంతో కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అజయ్ మాత్రం ఏ ఆసుపత్రిలో లేడని పోలీసులు వెల్లడించారు.
నిన్న ఎన్ని గంటలకు వెళ్ళినాము?
ఏడు గంటలకు వెళ్ళిండు
ఆడు మాట్లాడు మాట్లాడు.
చేసిర్రట. అయితే ఫస్ట్ నాకేం చెప్పలేదండి, ఏడికి పోతున్నా అని ఏం చెప్పలేడు. అయితే బండి కావాలని అంటే మేము ఈసీఎల్ ఉంటే బండి కావాలి, నేను బయటికి పోయేది ఉందని అంటే మేము డబ్బును వచ్చినాం ఇద్దరం కలిసి. రాగానే వెళ్ళిండు అంతే. ఎనిమిదిన్నరకేమో నేను ఫోన్ చేస్తే ట్యాంక్ బండ్ కాడున్నా వస్తా జర లేట్ అవుతుంది అని అన్నాడు. లేట్ అవుతుంది అంటే పది పదిన్నరకు ఫోన్ చేసిన, స్విచ్ ఆఫ్ వచ్చింది. పదిన్నర పదకొండు గంటలకు ఒంటి గంటకు రెండున్నరకు తెలిసింది నాకు. వాళ్ళ ఫ్రెండ్స్లో ఒక ఆయన ఫోన్ చేసిండు. ఫ్రెండ్స్ అన్నారు ఇట్లా బోట్లో పోయిరట పేలిపోయిందంట నైన్కో టెన్కో అని అన్నారు, తొమ్మిది గంటలకు పది గంటలకు. నాకు తెలియదు ఇక్కడికి వచ్చింది అసలే.
మరి పట్టించుకొని దేవులాడిపియ్యరా మళ్ళా?
అసలు పట్టించుకుంటలేరు.
ఇట్లనే ఎంతసేపు ఇది చేసి మేము రాత్రి ఒంటి గంట రెండు గంటల నుంచి ఉన్నాం మేము ఇక్కడ.
రాత్రి నుంచి ఉన్నాము.
ఇంకెంతసేపు దేవులాడిపిస్తారు? అసలు వచ్చిన వాళ్ళు లేరు, దేవులాడిపించిన వాళ్ళు లేరు. మరి ఎట్లా మరి మా పరిస్థితి ఏం కావాలి? ఇట్లనే కూర్చోవాలా? పిల్లగాడు మాకు ఎట్లా దొరకాలి?
మరి కొద్దిగా స్పందించమని చెప్పండి, కొంచెం
మేము ఎట్లా దేవులాడుకోవాలి? ఆ?
కొద్దిగా స్పందించమని చెప్పండి.
చెప్పాలి కదా మళ్ళీ అలా ఏదైనా.
కొద్దిగా.
రాములు నాగారం ఉంటా నేను. అయితే మా బాబు రాత్రి ఏడున్నరకి ఇంటి నుంచి వెళ్ళిండు. అయితే చెప్పలే, ఇక్కడికి వస్తున్నాను కూడా చెప్పలే. తర్వాత ఎనిమిదిన్నరకు వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తే ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నా అని చెప్పిండు.
సరే దబ్బున వచ్చేసాయని చెప్పింది మళ్ళీ మా మమ్మీ. ఇంకా తర్వాత ఫోన్ చేస్తే phone.
The New Rajahmundry Private Electrical Worker Welfare Association ఆధ్వర్యంలో సోమవారం రాజమండ్రిలో ఎలక్ట్రీషియన్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొని ఎలక్ట్రీషియన్ బల్బును కనుగొన్న థామస్ అల్వా ఎడిసన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్మికులకు ఎల్లప్పుడూ అండగా ఉంటారని హామీ ఇచ్చారు.
ప్రపంచానికే వెలుగునిచ్చే స్థాయికి చేరిన అంతర్జాతీయంగా అత్యంత పేరు ప్రఖ్యాతులు సంపాదించిన గొప్ప శాస్త్రవేత్తగా, వ్యాపారవేత్తగా మరియు నాయకుడిగా వెలుగొందిన గొప్ప మహనీయులు ఎవరు? ఎవరు? Thomas Alva Edison. ఆయన యొక్క పేరుని స్మరిస్తూ ఎలక్ట్రీషియన్ డే ఏదైతే ఉందో మనం ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. పెద్దలందరూ, వేది సభాధ్యక్షులు యాల శ్రీనివాస్ గారు, మీ అందరి యొక్క అభిమాన నాయకులు, మిమ్మల్ని కుటుంబ సమానంగా భావించే నక్కా చిట్టిబాబు గారికి, పెద్దలు పార్లమెంట్ నాయకులు మజ్జి రాంబాబు గారికి, మరొక పెద్దలు పార్లమెంట్ నాయకులు కొయ్యల రమణ గారికి, గోపి గారికి, ఇతర అతిరథ మహారథులకు, వేదిక మీద ఉన్న వారికి, వేదిక ముందున్న నా కుటుంబ సమానులైన కార్మికులందరికీ కూడా నమస్కరించుకుంటా ఉన్నాను.
పద్మభూషణ్ పురస్కారాన్ని బిరుదుగా కంటే బాధ్యతగా భావిస్తున్నాను నందమూరి బాలకృష్ణ అన్నారు. సినీ నటుడు, ఎమ్మెల్యే, క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా తన సేవలను గుర్తించి అవార్డు ప్రకటించిన భారత ప్రభుత్వానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పద్మభూషణ్కు బాలకృష్ణ ఎంపిక కావడంతో హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెళ్లారు. మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. రాజకీయ, సినీ సేవ రంగాల్లో బాలకృష్ణ తనదైన ముద్ర వేశారన్నారు. ఆయనకు అవార్డు రావడం పట్ల మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారని కిషన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని కిషన్ రెడ్డికి బాలకృష్ణ విజ్ఞప్తి చేశారు.
పద్మభూషణ్ అవడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా చేసే నేనేమైతే అభి కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏదైతే నేను చేస్తున్నానో సినిమాల ద్వారా వినోదం కానీ లేకపోతే మంచి సందేశాత్మక చిత్రాలు, అలాగే ఒక క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా అయితేనేమి గత పద పదిహేను సంవత్సరాలకి ఈ సంవత్సరంతో పదిహేను సంవత్సరాలు పూర్తవుతుంది మార్చి నెలలో. దాని తర్వాత ఒక హిందూపూర్ శాసనసభ్యుడిగా మూడోసారి గెలవడం, నా సేవల్ని గుర్తించి మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నాకు ఈ పద్మభూషణ్ని ఇవ్వడం అన్నది వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎంతోమంది ఉన్నారు, అంటే నా వెనక బలగం బలం ఎంతోమంది. ఇప్పుడు నా కాన్స్టిట్యుయెన్సీ విషయానికి వస్తే నా అక్కడ హిందూపూర్ ప్రజానికానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఆ పుణ్య దంపతులు ఎన్టీ రామారావు గారు, బసవరామ తారకం బిడ్డగా వాళ్ళ కడుపున జన్మించినందుకు, ఆయన రూపాన్ని, ఆయన ప్రతిరూపాన్ని నాలో చూసుకునే అవకాశం కలిగించినందుకు మరి దైవాంశ సంభూతుడు, అలాగే విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు. నా కేవలం తండ్రే కాదు, నా గురువు దైవం అంతా ఎన్టీ రామారావు గారు. మరి ఆయన ఒక బిడ్డగా పుట్టడం, అలాగే క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ట్రస్ట్ మేము నడుపుతున్నామో అక్కడ మా డాక్టర్లే, మా బోర్డు మెంబర్స్ అయితేనేమి, అడ్మినిస్ట్రేషన్ సైడ్ అయితేనేమి, లేకపోతే మా డాక్టర్లు, నాన్ మెడికల్, పారామెడికల్, అలాగే నర్సింగ్ స్టాఫ్ అంతా కూడా వాళ్ళందరి, అలాగే చిత్రంగ పరిశ్రమ, చలనచిత్ర పరిశ్రమ విషయానికి వస్తే నా నిర్మాతలు, అలాగే నా దర్శకులు, నా తోటి కళాకారులు, సాంకేతిక నిపుణులు అందరూ ఇంకా స్ఫూర్తి అంటే మళ్ళీ వెన్ను తట్టి ఇంకా మంచి ఒక ఆక్సిజన్ మళ్ళీ నింపినట్టు మళ్ళీ ఇంకా మంచి ఇట్లాంటి కార్య.
సిఐడి కస్టడీలో ఉన్న సమయంలో తనపై దాడి చేసిన వారిని గుర్తించానని ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు వెల్లడించారు. వైకాపా ప్రభుత్వ హయాంలో ఎంపీగా ఉన్న ఆయన్ని అప్పట్లో సిఐడి అధికారులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. సిఐడి కస్టడీలో ఆయన్ని చిత్రహింసలకు గురిచేసి అంతమొందించేందుకు ప్రయత్నించినట్లు కేసు నమోదైంది. దీనికి సంబంధించి ఆదివారం నిందితుడి గుర్తింపు పెరేడ్ ప్రక్రియ నిర్వహించారు. జిల్లా జడ్జి సమక్షంలో నిందితుడిని గుర్తించే పరేడ్ ప్రక్రియలో రా రఘురామ పాల్గొన్నారు. పెరేడ్ అనంతరం రఘురామ మీడియాతో మాట్లాడారు.
ఐడెంటిఫికేషన్లో నేను ఎవరైతే నా గుండెల మీద కూర్చున్నారో వారిని నేను గుర్తించడం జరిగింది. మరి అక్కడ ఆరుగురు ఏడుగురునో ఉన్నారు. అందులో క్లియర్గా నా గుండెల మీద కూర్చున్న వాళ్ళని నేను గుర్తించడం జరిగింది. మరి అతను ఎవరన్నదే మరి వ్యక్తినైతే నేను గుర్తించా, ఖచ్చితంగా ఇతనే అని చెప్పి చెప్పా. మరి అతను అందరూ అనుకునే వ్యక్తా కాదా అన్నది మరి అది మీరు తెలుసుకోవాలి. నేనైతే నా గుండెల మీద కూర్చున్న వ్యక్తిని గుర్తించాను క్లియర్గా. నా చెస్ట్కి బాగా దగ్గరగా కూర్చొని నన్ను రెండు మూడు షాట్లు కొట్టినప్పుడు అప్పుడు లైట్గా జారింది. సో నేను ముసుగు అవసరం లేదు, ముసుగున్నా లేకపోయినా ఈ వ్యక్తికి మిగిలిన వాళ్ళు దూరంగా ఉన్నారు, ఇతను బాగా మరీ దగ్గరగా గుండెల మీద కూర్చుని సెల్ ఫోను ఓపెన్ చేయమని అతి దగ్గరగా వచ్చిన వచ్చినందువల్ల అది కూడా ఖర్చీఫ్ ఉంది లూజు కట్టుకుంటారు కదా, కొంచెం నన్ను కొడతాం మూమెంట్లు అన్నీ ఉన్నప్పుడు సో మొహం కూడా ఆల్మోస్ట్ ఇలా జారిపోయిందంటే ఆల్మోస్ట్ కనపడిపోతుంది కదా. సో మొహం కూడా చూడటం జరిగింది. సో ఇప్పుడు నేను ఐడెంటిఫై గుండెల మీద కూర్చున్న వ్యక్తిని అయితే స్పష్టంగా ఐడెంటిఫై చేశాను. ఎంటర్ అయినప్పుడు నేను ఐదుగురిని చూసా. ఆ తర్వాత మధ్యలో కూడా ఒకటి రెండు సార్లు తలుపులు తెరవటం మూయటం ఏదో జరిగింది.
వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి రాజీనామా వ్యవహారంపై ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పందించారు. జగన్ విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయిరెడ్డి పార్టీ నుంచి వెళ్లిపోయారని వ్యాఖ్యానించారు. శనివారం విజయవాడలోని పార్టీ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు.
గారిని తిట్టడమే విజయసాయి రెడ్డి గారి పని. ఒక రాజకీయంగానే కాదు, ఆఖరికి వ్యక్తిగతంగా కూడా నా బిడ్డల విషయంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయం ఇది అని తెలిసి కూడా, రాజశేఖర్ రెడ్డి గారు ఇది కోరుకుంటున్నారు అని తెలిసి కూడా అందుకు వ్యతిరేకంగా మీడియా ముందుకొచ్చి అబద్ధాలు చెప్పిన వాళ్ళు విజయసాయి రెడ్డి, చెప్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వ్యక్తిగతంగా, ప్రొఫెషనల్ గా, రాజకీయంగా ఇంత సన్నిహితంగా ఉన్న విజయసాయి రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి గుడ్ బై చెప్తూ వైసీపీకి రాజీనామా చేశారు అంటే ఇది చిన్న విషయం కాదు. దీన్ని అర్థం చేసుకోవాలంటే వైసీపీ కార్యకర్తలైనా రాజశేఖర రెడ్డి గారి అభిమానులైనా ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్లే వదిలేస్తున్నారు అంటే ఎందుకు వదిలేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఈ రోజు ఒక్కొక్కరిగా జగన్మోహన్ రెడ్డి గారిని వీడుతున్నారు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు నాయకునిగా విశ్వసనీయత కోల్పోయారు. నాయకునిగా తన ప్రజలని, తనను నమ్ముకున్న వాళ్ళని కూడా తన దగ్గర ఉంచుకొని నమ్మకం కలిగించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ఈరోజు రాజకీయంగా అయినా వ్యక్తిగతంగా అయినా జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత కోల్పోయారు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు నా అనుకున్న వాళ్ళంతా దూరం అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు తనని తాను కాపాడుకోవడం కోసం సాయిరెడ్డిని బీజేపీ దగ్గరికి పంపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం సాయిరెడ్డిని తన దగ్గర పెట్టుకునే బీజేపీ నుంచి ఫేవర్స్.
స్వామీజీ వేషంలో మోసపూరిత మాటలతో ప్రజలను మోసం చేసి డబ్బులు తీసుకున్న తురపాటి బాలయ్య అనే వ్యక్తిని చాట్రాయి పోలీసులు అరెస్ట్ చేసినట్లు నూజివీడు డీఎస్పీ కేవీవీఎన్వి ప్రసాద్ తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట శివారు పేరయ్యగూడెంకి చెందిన బాలయ్య నుంచి అరవై ఒక్క వేల నగదు, ఒక బైక్ను రికవర్ చేసినట్లు వెల్లడించారు.
మండలం పాత్రికేయులందరికీ నమస్కారాలు. ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణం, ఇటీవల మన చాట్రాయి మండలంలో ఆరుగొలను విలేజ్లో ఒక నకిలీ పూజ, నకిలీ స్వామీజీ ఒక డాబా ఇంట్లోకి ప్రవేశించి ఆ ఇంటికి శని పట్టుకుంది. ఈ యొక్క ఆ శని వల్ల ఆ యొక్క అల్లుడు గారు చనిపోతారు, ఆ ఇంటికి ఉన్న అల్లుడు గారు చనిపోతారు, అలాగే పిల్లడు కూడా చనిపోయే అవకాశం ఉందని చెప్పి ఆ యొక్క లోపల ఉన్న ఆ మహిళల్ని భయపెట్టి ఇది కనకదుర్గమ్మ తల్లి యొక్క యంత్రాలు పెట్టి పూజ చేస్తే దానివల్ల అతనికి ఆ వాళ్ళకి ఆ యొక్క అపాయం తప్పుతుందని, ఆ ఫ్యామిలీ సురక్షితంగా ఉంటుందని చెప్పి మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి అరవై ఒక్క వెయ్యి రూపాయలు తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఉడాయించడం జరిగింది. అలాగే ఇంత ఇంతకు ముందు కూడా అంటే దగ్గర దగ్గర ఎనిమిది నెలల క్రితం మన నూజివీడు రూరల్ ప్రాంతంలో పోతిరెడ్డి గ్రామంలో కూడా ఈ సమ్మక్క సారక్క పూజలు చేస్తామని చెప్పి నమ్మించి ఒక ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి తస్కరించడం జరిగింది. ఈ ఎవరు ఏమిటి ఇతను అనేది ఈ రెండు కేసులు కట్టడం జరిగింది. ఈ కేసులు కట్టడం జరిగింది. దర్యాప్తు చేస్తున్న సమయంలో మన చాట్రాయి ఎస్ఐ గారు వాళ్ళ యొక్క సిబ్బంది, అలాగే మన నూజివీడు రూరల్ సిఐ గారి యొక్క ఆధ్వర్యంలో సాంకేతిక పరిజ్ఞానంతో మనం
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.